రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియమ్మ గారి కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం
జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
శ్రీహరణ నాయకత్వం. మోడీ మోడీ బీజేపీ కక్షపూరిత చర్యలు మానుకోవాలి. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. మోడీ మోడీ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు, గౌరవనీయులు పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో జరుగుతున్నటువంటి ధర్నాలో భాగంగా నిర్మల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్మల్ RDO కార్యాలయం ముందు జరుగుతున్నటువంటి ఈ ధర్నా. మరి ఈరోజు ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీకి 1823 కోట్ల రూపాయలు కట్టాలని IT శాఖ కుట్రపూరితంగా, దురుద్దేశపూరితంగా భారతీయ జనతా పార్టీతో మిలాఖతై భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం యొక్క ఆదేశాలతో కక్ష సాధింపు దిశగా మరి ఏవైతే 1823 కోట్ల రూపాయల డబ్బులు కట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి నోటీసులు జారీ చేయడం జరిగిందో దాన్ని ప్రజాస్వామిక వాదులంతా ఖండించాలన్న ఆలోచనతోని దేశవ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి ధర్నా కార్యక్రమాలకు పిలుపువ్వడం జరిగింది. హెరాల్డ్ కేసు విషయంలో మరి సిబిఐతోని, ఆ తర్వాత ఈడీతోని, ఐటీతోని అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీని వేధించాలని భారతీయ జనతా పార్టీ ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉందో ఆ ప్రయత్నాలు ప్రయత్నాలుగానే మిగిలిపోతాయి తప్ప వాళ్ళు ఆశించిన ఫలితం వాళ్ళకి దక్కదని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కోసం అనేక ప్రాణ త్యాగాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ శ్రీమతి ఇందిరాగాంధీ గారి కుటుంబంలో ఎన్ని ప్రాణ త్యాగాలు జరిగినాయో ఈ దేశం కోసం మనందరికీ తెలిసిందే. ఈ తాటాకు చప్పులకు బెదిరే ప్రసక్తి ఉండదని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈరోజు రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా తలపెట్టి మరి కార్యక్రమాన్ని నిర్వహించి పూర్తి చేసిన సందర్భంగా ఏదైతే భారత్ జోడో న్యాయయాత్ర కానీ, భారత్ జోడో న్యాయయాత్ర మణిపూర్ నుంచి బాంబే వరకు.